హాయ్ అండి, మన గార్డెన్లో కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఈరోజు నేను పైకి వచ్చేసరికల్లా స్వాగతం పలుకుతున్నట్టు ఎదురుగా ఉందండి ఈ గులాబీ, నాటు గులాబీ చక్కగా పూసింది. చిన్న ప్లాంట్ అది. ఇవి కూడా వైట్వి కలర్స్ ఇవి కూడా పూసాయండి. ఇవైతే వైట్వి రోజు పూస్తూనే ఉంటాయండి, మనం కట్ చేస్తూ ఉంటే పూస్తూనే ఉంటాయి. పెద్ద గులాబీల కన్నా ఈ చిట్టు గులాబీలు బాగా పూస్తున్నాయి. నేను మొన్న పండగ రోజు కోసానండి, మళ్ళీ వెంటనే మళ్ళీ ఇవి పక్కనే మొగ్గలు వచ్చేసాయి. అటువైపు ఇంకా మందారాలు ఉన్నాయండి, అవి కూడా బాగున్నాయి, చూస్తాను ఈ గులాబీలు అయిపోయిన తర్వాత. పైకి రాగానే ఇవి ఫ్లవర్స్ కనిపిస్తుంటే భలే హ్యాపీగా ఉంటుంది. గార్డెన్ కూడా కలర్స్ కలర్స్గా బాగుంటుందండి. ఇవి కనకాంబరాలు కూడా పూస్తున్నాయండి ఇప్పుడే బాగానే. ఈ పెద్ద చెట్టు పూస్తుంది, చిన్నవన్నీ వస్తున్నాయి ఇప్పుడే. ఇక్కడ నూరు వరహాల చెట్టు అండి ఇది. ఇక్కడ ముద్దమందారం చూడండి, భలే పూసింది, కొమ్మతో వచ్చింది. పక్కన పింక్ కలర్ది అయితే చాలా పూస్తుందండి, అది రోజు 10-15 పూల వరకు పూస్తూనే ఉంటుంది.
ఇక్కడ గడ్డి గులాబీలు కూడా గోడల మీద పెట్టేసరికల్లా చాలా బాగా పూసాయండి. చాలా బాగున్నాయి, గోడల మీద ఉండి అందంగా ఉన్నాయి అన్నమాట. కింద ఈ టబ్బులో ఒకటి కవర్ పెట్టాను, అన్ని కవర్లోనే ఉన్నాయి. అవి కిచెన్ వేస్ట్లో వేసాను. ఇక్కడ ఒక 5 లీటర్ల లోపు డబ్బా అండి, అది 5 లీటర్ల డబ్బా అనుకుంటా. నా కలరే నాకైతే ఇక్కడ వచ్చాక ఇటువైపున చూడండి, ఆ కలర్ బాగుంది, రెడ్ కలరు. ఇక్కడ ఈ చూడండి భలే పూసాయి. ఇలా ఉండేసరికల్లా అసలు గార్డెన్ భలే అందంగా ఉంటుందండి చూస్తుంటే. అటువైపు ఒకటి ఎల్లో కూడా ఉందండి, అది భలే పూస్తుంది అది కూడా. ఇది వేరే కలర్ అండి, లైట్ పింకు.